హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇవాళ వీడియో వచ్చేసి ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఖాళీగా ఉంటారు అనుకుంటాం కదండి, ఏదో ఒక బిజినెస్ చేయాలి, ఎలా చేయాలి, ఎక్కువ పెట్టుబడి లేకుండా తక్కువలో ఎలా చేసుకోవాలనేది నాకు తెలిసినవి కొన్ని ఒక రెండు మూడు టిప్స్ అయితే మీకు చెప్తానండి. మీకు నచ్చినట్టయితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా నేను ఎలా చేస్తాను, నేనేం చేస్తాను అనేది మీకు చూపి చెప్తాను ఈరోజు. ఓకే అండి, ఇక్కడ నేనైతే ఇంట్లోనే ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ మేమైతే ఒక చిన్న హాస్టల్ అయితే పెట్టుకున్నామండి, బాయ్స్ హాస్టల్. సో అందులో కుకింగ్ మొత్తం నేనే చేసుకుంటానండి. మార్నింగ్ టిఫిన్ కానివ్వండి, లంచ్ కానివ్వండి, డిన్నరు మొత్తం నేనే ప్రిపేర్ చేసుకుంటానండి. పిల్లల్ని మెయింటైన్ చేసుకుంటూ ఇవన్నీ చూసుకుంటానండి. సో నాలాగా ఎవరైనా కష్టపడి ఆడవాళ్ళు ఇంకా ఇంట్లో ఏదైనా సంపాదించుకోవాలి, ఒక రూపాయి మేము కూడా సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఏం కాదు, ఎవరో ఏదో అనుకుంటారని అనుకోవద్దండి. అనుకునే వాళ్ళు ఎప్పుడైనా అనుకుంటానే ఉంటారు. వాళ్ళు ఏదో అనుకున్నారని మనం చేసే పని అయితే ఆపుకోకూడదండి. నేను అసలు వీడియోకి చాలా చెప్దామని ముందు అనుకుంటానండి, వీడియో దగ్గరకు వచ్చేసరికి ఏం చెప్పలేకపోతున్నాను. సో మీకైతే అర్థమవుద్దని అనుకుంటున్నానండి. ఇక్కడ నేను వచ్చేసి పని చేసుకుంటూనే మీతో మాట్లాడుతానండి, ఏమనుకోబాకండి. ఫస్ట్ వచ్చేసి తక్కువ అసలు పెట్టుబడి లేనిది ఏదైనా ఉంది బిజినెస్ అంటే మనకు బాగా కుకింగ్ వచ్చుంటే చాలండి. కుకింగ్ అని మనం పర్ఫెక్ట్గా చేసుకోగలిగితే, చేయగలిగితే సో ఎక్కడికైనా సరే ఒక మార్నింగ్ అంటే ఇట్లా హాస్టల్స్కి కానివ్వండి, ఎవరికన్నా ఇవి క్యాటరింగ్స్ ఉంటాయి కదండి, క్యాటరింగ్స్కి అట్లా మనం మాట్లాడుకుంటే ఒక ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళి వంట చేసి రావచ్చండి. మార్నింగ్ రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు పట్టుద్దండి. పెట్టుబడి లేనిది కదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనకు చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే. తర్వాత వచ్చేసి టిఫిన్ సెంటర్ అండి, అది కూడా బాగా ఎక్కువ పెట్టుబడి అనేది ఏముండదండి, తక్కువ పెట్టుబడిలోనే అయిపోద్ది. అది కూడా సింపుల్గా మనం ఇంట్లోనే ఇంటి దగ్గర ఉండి టిఫిన్ చేసుకోవచ్చు. లేకుంటే మన గల్లీలో ఎవరు టిఫిన్ చేసే వాళ్ళు లేకున్నా కానీ మన గల్లీలో ఎక్కడైనా సరే ఒక ప్లేస్ చూసుకొని మంచి సెంటర్ది టిఫిన్ సెంటర్ వేసుకున్నా బాగా జరుగుద్దండి.
టిఫిన్స్
ఎక్కువ పెట్టుబడి ఉండదు. ఏ రోజుకి ఆ రోజు మనం ఎంత అమౌంట్ పెట్టామో అంత అమౌంట్ అనేది మనకు ఎమ్మటే అర్థమైపోద్దండి, ఈరోజు ఎంత పెట్టాము, ఖర్చు ఎంత వచ్చింది అనేది. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా సరే పెళ్ళైన వాళ్ళు సరే, పెళ్ళి కాని వాళ్ళు సరే, ఎవరైనా సరే అండి, టైలరింగ్ ఖాళీగా ఉన్నాము అనుకునే వాళ్ళు ఇలా టైలరింగ్ కూడా నేర్చుకోవచ్చు అండి. టైలరింగ్ కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఇప్పుడున్న ఈ జనరేషన్లో.
పల్లెటూరు.
పల్లెటూళ్ళల్లో ఒక బ్లౌజ్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు తీసుకుంటారండి. అదే సిటీలో అయితే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు తీసుకుంటారండి. మామూలు ప్లెయిన్ డిజైన్ లేకుండా సాదాగా కుడితేనే ఎంత బెనిఫిట్ ఉందో చూడండి. మనకై మనం నేర్చుకుంటే మన ఇంట్లో వాళ్ళు అయినా సరే, మన అయినా సరే సేవ్ చేసుకున్నట్టే కదండి ఆ మనీ అంతా. మనం కొద్దిగా నాలెడ్జ్ ఉంటే చాలండి. మన దగ్గర పెద్ద మొబైల్ ఉంటే ఎలా కుట్టుకోవాలనేది అన్నీ యూట్యూబ్లో వీడియోలు ఉన్నాయండి. లేకుంటే మనం ఎవరి దగ్గర ఒక్కరెలా ట్రైనింగ్ తీసుకున్నా కానీ ఈజీగా నేర్చుకో ఈజీగా నేర్చుకోవచ్చు అండి. నేను కూడా పెళ్ళైన తర్వాతే నేర్చుకున్నానండి. నేను పెళ్ళైన తర్వాత మా పిల్లలు పుట్టి పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత మిషన్ నేర్చుకున్నానండి. ఎందుకంటే ఇంక అప్పుడు ఆ టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ పిల్లలు వచ్చే వరకు అంతా ఖాళీ టైమే ఉంటుందండి. ఎందుకు ఖాళీగా ఉన్నారు అన్నట్టు మన బ్లౌజులైనా మనం ఇంట్లో కుట్టుకోవచ్చు కదా అన్నట్టు నేర్చుకున్నానండి. మూడు నెలలు నేర్చుకున్నాను. అప్పుడు నా దగ్గర పెద్ద మొబైల్స్ అవి ఏం లేవండి. జస్ట్ వెళ్ళడం, కుట్టుకొని రావడం అదే అయిపోయిందండి. ఫోన్లు ఉంటే అప్పుడు మనం కూడా ఫోన్లలో చూసుకుని ఒక్క నెల వెళ్ళినా సరిపోయేదండి. నా దగ్గర ఫోన్ లేదు కాబట్టి నేను నేర్చుకోవడానికి మూడు నెలలు పట్టిందండి. నెలకు వెయ్యి రూపాయలు లెక్కనిచ్చి మూడు నెలలు నేర్చుకున్నానండి. బాగానే నేర్చుకున్నాను. ఇంక నేర్చుకున్న తర్వాత ఇంక నేను ఇంట్లోనే నా బ్లౌజెస్ అవి కుట్టుకున్నానండి. నేను కుట్టుకున్నప్పటి నుంచి ఇంక బయట అయితే ఎక్కడ బ్లౌజులు అయితే కుట్టిలేదండి. నా నా వర్క్ నేనే చేసేసుకుంటాను. ఇలాంటి చిన్న చిన్న బిజినెస్లన్నీ సింపుల్గానే చేసుకోవచ్చండి. ఎక్కువ పెట్టుబడి అయితే ఏం కాదండి. తక్కువ పెట్టుబడిలోనే మనం ఇలా జర కొద్దిగా ఆలోచించుకొని పనులు చేసుకుంటే అయిపోతాయండి. మనకు మెయిన్ అస్సలు పెట్టుబడి లేకుండా ఏదైనా పని చేయాలనుకుంటే వంట పనేనండి. మనకు వంట వచ్చుంటే చాలండి. అస్సలు ఒక్క రూపాయి కూడా మనం పెట్టుబడి పెట్టకుండా మనం మార్నింగ్ రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు అయితే వంట అయిపోద్దండి. ఎక్కడికి వెళ్ళినా సరే మనము పది పదిహేను వేల నుంచి ఈజీగా సంపాదించుకోవచ్చండి. లేదంటే మనం క్యాటరింగ్స్ మాట్లాడుకున్నాం కదండి, పెళ్ళిళ్ళకు అట్లాంటి ఏమైనా ఆర్డర్స్ తీసుకుని చేసినాం అనుకోండి, అవి కూడా రోజు లెక్కన ఇచ్చేస్తారు కాబట్టి అలా కూడా మనకు ఎక్కువ బెనిఫిట్సే ఉంటాయి. నేను కూడా ఎవరి దగ్గర వంట నేర్చుకోలేదండి. నాకై నేను ఓన్గానే నేర్చుకున్నాను. నేను చదువుకునేటప్పుడు ఎయిత్ క్లాస్ నుంచి స్టార్ట్ చేశానండి వంట చేయడం. ఇంకా అప్పటి నుంచి అలవాటు అయిపోయింది. అప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా బాగా వ్యవసాయం పనులు అవి ఎక్కువ ఉండేదండి మాకు. మా అమ్మ ఉదయాన్నే వెళ్ళిపోయేది. నేను ఇంక మార్నింగ్కి బాక్స్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి తొందర తొందరగా నేనైతే అప్పుడు బాక్స్ ప్రిపేర్ చేసుకునేదాన్ని. చదువు అయితే అంత ఎక్కలేదు కదండి. వంట పని అయితే బాగా బాగా ఇంట్రెస్ట్గా చేసుకునేదాన్ని. వంట కూడా బాగా టేస్ట్గా చేస్తానండి. మీకు వీడియో అయితే అర్థమైంది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసుకో లైక్ చేయండి. Thank you for watching.